హైదరాబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి గడ్డం శ్రీనివాస్ యాదవ్ ప్రచారానికి వెళ్లే ముందు చార్మినార్ శ్రీ భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గడ్డం శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ ముఖ్యంగా టికెట్ కేటాయించినందుకు కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలిపారు. మరియు ప్రజలతో మమేకమై అభివృద్ధి తమ ధ్యేయంగా కులమతాలకు అతీతంగా ప్రతి పనిలో ముందుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, ఓన్లీ కేసీఆర్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.